సో అందరికీ నమస్కారం అండి. సో టైటిల్లోనే ఉంది ఆకలి. ఆకలి అనేది ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. ఆకలి బాధలు కూడా తెలిసే ఉంటాయి. సో ఆకలి బాధ తెలిసిన వాడికి తెలుస్తుంది ఆకలి యొక్క వాల్యూ అని అంటుంటారు కదా. సో అలాగే మనం సమాజంలో మనం చేయాల్సింది ఏంటి అనేది ఒక మంచి చిత్రరూపంలో చూపించారు. సో ఇలాంటిది మనం మనసులో పెట్టుకొని మనం ఎక్కడో రెస్టారెంట్స్ కూడా వెళ్తుంటాం, ఆర్డర్స్ ఇస్తుంటాం, ఎక్కువ టేబుల్ నిండిపోతుంది చూడడానికి, కానీ తినడం మాత్రం చాలా కొద్దిగా తినేసి వదిలేసి వస్తాం. అలాంటిది పార్సల్ తీసుకెళ్ళి ఇలా ఎవరైనా ఆకలి ఉన్న వాళ్ళకి ఇవ్వడము, లేదు అంటే ఫ్రిడ్జ్ ఉంది మనకు అనంతపూర్లో, ఫ్రిడ్జ్ కూడా పెట్టాలి. అలాంటి చోట పెట్టినా కూడా ఎవరైనా ఆ అన్నం నలుగురు తినేలాగా ఉండడం చేయడం చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నా. సో మనం ఆకలి బాధ తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ఆకలి వాల్యూ అనేది. సో దాని మూలంగా ఇలాంటి చిత్రాలు చూసిన తర్వాత అయినా కూడా మనుషులకి మనం మనుషులం అని తెలుస్తుందేమో అని అనుకుంటున్నాను. సో కాబట్టి అందరూ కూడా సమాజంలో సేవ చేసేకి ముందుకెళ్ళండి. ఒక స్టెప్ ముందుకేయడం అంటే ఏంటంటే మనం తింటూ మన ఒక ముద్ద ఎదుటివాడికి పెడితే అదొక సాటిస్ఫాక్షన్ అనేది మనకు వస్తుంది. పెద్దలందరూ చెప్తూ ఉంటారు. సో అలాంటి పెద్దలు చెప్పిన మాటల్ని మనం సద్వినియోగం చేసుకుందాం, గుర్తించుకుందాం. సో ప్రతి ఒక్కరు కూడా సమాజంలో మార్పు రావాలని ఇలాంటి D3 ద్వారా ఒక మంచి మంచి ఇలాంటి చిత్రాలను తీస్తూ ఉన్నారు D3 వాళ్ళు. మొన్న రక్తం గురించి, రక్తం బ్లడ్కున్నటువంటి వాల్యూని చూపించారు. సో ఈరోజు ఆకలికి ఉన్న వాల్యూని చూపిస్తున్నారు. సో ఇలా అంటే సమాజంలో తెలియదంటే ఏది లేదంటే అందరికీ అన్నీ తెలుసు, కానీ ఇలాంటి చూసినప్పుడైనా అవును కదా అన్న ఫీల్ వచ్చి ఆ 1-2 డేస్ అయినా చేస్తారేమో అన్న తపన. సో మా అందరి ఈ యొక్క తపనని మీ అందరూ అర్థం చేసుకొని ఈ చలచిత్రాన్ని మరీ మరీ ఆదరించి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ చేసుకొని. మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా షేర్ చేస్తే మాకు బాగుంటుంది. మీ మూలంగా మాకు కూడా ఒక మంచి ప్రోగ్రామ్ మేము చేస్తాం, నెక్స్ట్ ఇంకో మంచి కాన్సెప్ట్ రావచ్చు అని అనిపిస్తుంటుంది. Thank you so much.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ సుప్రజా చౌదరి. D3 productions వారి సెకండ్ లఘు చిత్రంలో నేను ఒక స్పెషల్ రోల్ చేయడం జరిగింది. సో వాళ్ళు ఆకలి అన్న ఒక కాన్సెప్ట్ తోటి ముందుకొచ్చారు. మెయిన్ దీని యొక్క కంక్లూజన్ are ఏంటి అంటే, యూత్ చాలామంది ఫుడ్ వాల్యూ తెలియకుండా వాళ్ళు ప్రాపర్ దాని గురించి అవగాహన లేకుండా చాలా ఫుడ్ని వేస్ట్ చేస్తూ ఉంటారు. అట్ the same time ఈ ఆల్కహాల్ కానీ లేకపోతే స్మోకింగ్కి కానీ ఎక్కువ ఈ రోజుల్లో అడిక్ట్ అయిపోతూ ఉన్నారు. సో అలా అడిక్ట్ అయిన తర్వాత వాళ్ళు మంచి చెడు అనేది కూడా ఏది గ్రహించలేని పరిస్థితులలో కూడా వాళ్ళు ఉన్నారు. సో అలా ఒకటి బేస్ చేసుకొని యూత్కి ఒక మెసేజ్ లాగా మనం రిలీజ్ చేయాలి అన్న ఉద్దేశంతో D3 productions వాళ్ళు అండ్ గౌతమ్ డైరెక్టర్ ఒక కాన్సెప్ట్ తోటి ముందుకు వచ్చారు. సో దీనిలో మామూలుగా మనం ఇంట్లోనే చెప్తూ ఉంటాం కింద పడిన ఫుడ్ తీసుకోవద్దని చెప్పేసి, బట్ ఆ కింద పడిన ఫుడ్ మనకి చెత్తలో వేస్ట్ ఫుడ్ కోసం కూడా వెతుక్కుంటూ స్ట్రీట్స్ మీద చాలామంది వృద్ధులు కానివ్వండి, మానసిక వికలాంగులు కానివ్వండి, ఇలాంటి వాళ్ళు చాలామంది దానికోసం కూడా కింద పడిన దానికోసం కూడాను వెతుకుతూ ఉండడం మనము సమాజంలో చూస్తూ ఉంటాము. సో వీలైనంత వరకు ప్రతి ఒక్కరు కూడాను వేస్టేజ్ అవ్వకుండా, వాళ్ళు కడుపు నిండిన తర్వాత అది వేస్ట్ అవ్వకుండా నీడ్ ఉన్న వాళ్ళకి, అవసరం ఉన్న వాళ్ళకి ఆ ముద్ద చేరిస్తే వాళ్ళు కూడా కడుపు నింపిన వాళ్ళం అవుతాం. అండ్ అన్నదానం అనేది చాలా గొప్ప దానము. సో అది ప్రతి ఒక్కరూ స్పందించి ఈ వీడియోకి, ఇలాంటి వీడియోస్ మరిన్ని కూడాను D3 వారి ప్రొడక్షన్లో రావాలి, ఇది చాలా మేల్కొల్పుతుంది ఈ మెసేజ్ ద్వారా అని నేను ఆశిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు దాదు గారికి, గౌతమ్ గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you so much.
Third project గురించి చెప్పేసి shadow cyber crime.
Shadow, okay. And మరో మూడవ లఘు చిత్రం D3 ప్రొడక్షన్స్లో రాబోతుంది వీడియో. అది కూడాను సమాజానికి ఉపయోగపడే ఒక కాన్సెప్ట్ తోటే వస్తున్నారు. ప్రస్తుతం సైబర్ క్రైమ్స్ అని చెప్పేసి అని మనము చాలా వింటున్నాం. చాలామంది అకౌంట్స్ నుంచి కానివ్వండి, ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ నుంచి చాలా fake messages of wrong links ద్వారా క్లిక్ చేయడం వల్ల చాలా మనీని మిస్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళ అకౌంట్స్ నుంచి ఎంతో కష్టపడి అందరూ మనీని సేవ్ చేసుకుంటూ ఉంటారు. సో వాటి గురించి కూడా అవేర్నెస్ని క్రియేట్ చేస్తూ ప్రజెంట్ వాళ్ళు అప్కమింగ్ షాడో అని ఒక కాన్సెప్ట్ తోటి మన ముందుకి తీసుకురాబోతున్నారు. So I wish all the team very good luck for the upcoming project. And చూసి అందరూ కూడాను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళకి అదే మంచి ఫీడ్బ్యాక్ అవుతుంది. Thank you.
నా పేరు జిఎం కృష్ణ, ప్రాణం ఖరీదు లఘు చిత్రానికి డైరెక్టర్ని. ముందుగా మనం చెప్పుకోవాల్సింది D3 productions. D3 productions అంటే డీలో మూడు డీలు మీకు ఒక మూడు గుణాలని సమాజానికి నేర్పుతుంది. ఫస్ట్ డి వచ్చి దానం, రెండో డి వచ్చి దయ, మూడో గుణం వచ్చి ధైర్యం. ఈ మూడు గుణాలని D3 production మన ముందుకు తీసుకొచ్చింది. మొదటి దానం కింద రక్తదానంని లఘు చిత్రాన్ని నిర్మించింది. రెండోది దయ, అంటే ప్రతి ఒక్కరిలో దయాగుణాన్ని నేర్పించాలనే గుణంతో ఈరోజు ఆకలి అనే ప్రివ్యూ సినిమాని లఘు చిత్రాన్ని ఈరోజు గౌతమ్ రిత్వాన్ డైరెక్షన్లో నిర్మించడం జరిగింది. ఇది D3 ప్రొడక్షన్కి మరో మైలురాయని చెప్పుకోవచ్చు. మూడోది మనం ధైర్యం అంటున్నాం కదా, మూడవది కూడా షాడో అనే, అంటే నీడను చూసి ప్రతి ఒక్కరు భయపడతారు. కానీ ఈ నీడ ఎక్కడ సమాజానికి ఏం నేర్పుతుంది, ఈ షాడో అనేది ఏం నేర్పుతుంది, ధైర్యాన్ని ప్రతి ఒక్కరూ ఇముడింపజేసుకోవాలని అనే సమాజానికి ఒక మెసేజ్ ఓరియంటెడ్గా మూడోది. నాలుగోది కూడా ఇప్పుడు సమాజానికి ఒక ఇంటికి 4 పిల్లర్లు అంటారు, 3 పిల్లర్లు అయిపోయినాయి, నాలుగో పిల్లర్ కూడా అది మీరే కావాలని కోరుకుంటూ మార్పును ఈ D3 production ప్రతి ఒక్కరిలో మార్పును కోరుకుంటుంది. ఈ D3 production తీసే మెసేజ్ ఓరియంటెడ్ ఏ సినిమా అయినా కూడా సమాజానికి చాలా ఉద్దేశపూర్వకంగా ఉంటాయని ప్రతి ఒక్కరూ దాదు గారికి, నిర్మాత అయిన దాదు గారికి సహకరించాలని కోరుకుంటూ ఈ రక్తదానం, ఆకలి, షాడో ఈ 3 పిక్చర్లని మీరు ఎంతో ఆదరిస్తారని కోరుకుంటూ మీ జిఎం కృష్ణ.